Shivayya కి ఇష్టమైన నారికేళ దీపం, అదే కొబ్బరి దీపం ఎలా పెట్టాలి ఏంటి అనేది వీడియోలో చూసేయండి. అంటే నేను ఎలా చేశానో చూపించలేను, ఇలా అయితే చూపిస్తున్నాను. Sivaratri రోజు నేనైతే దీపం అయితే పెట్టుకున్నాను, కొబ్బరి దీపం. ఏం లేదండి, ఇత్తడి ప్లేట్ ఒకటి తీసుకొని, ఆ ఇత్తడి ప్లేట్ కానీ స్టీల్ ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని అందులో ముందు కొంచెం కుంకుమ, పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకోండి. బొట్లు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత బియ్యం పోసుకోవాలి. బియ్యం పోసిన తర్వాత కొంచెం మళ్ళీ పసుపు కుంకుమలతో అయితే అలంకరించుకోవాలి. తర్వాత తమలపాకులు తీసుకోండి, రెండు కానీ ఎన్నైనా తమలపాకులు పెట్టి ఆ తమలపాకులు పైన టెంకాయని పగలకొట్టి మూడు కళ్ళు ఉండే వైపు టెంకాయని మాత్రమే తీసుకోవాలి. ఆ టెంకాయకి విభూతితో కానీ గంధంతో కానీ మూడు నామాలలాగా పెట్టి, అంటే Shivayya కి పెడతాం కదా, అలా మూడు నామాలలాగా విభూది రాసి అలా కుంకుమతో బొట్టు అయితే పెట్టాలి. తర్వాత ఆ టెంకాయని తడి లేకుండా తుడుచుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి. మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి అలా మూడు ఒత్తులను వేసి కొబ్బరి నూనె కొబ్బరి చిప్పలో పెట్టేసి దీపారాధన అయితే చేసుకోవాలన్నమాట. దీపాన్ని వెలిగించిన తర్వాత పూలతో అయితే చుట్టూరా అలంకరించుకోవాలి. ఆ తర్వాత దీపానికి కుంకుమతో అయితే బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా చాలా ఇష్టం Shivayya కి దీపారాధన చేయడం.